హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఐదైందండి. ఇప్పుడు లేచాను. ఈరోజు అయితే మా అవ్వ తాత ఇద్దరైతే ఇక్కడ హంపి దగ్గరికి అయితే వెళ్తున్నారండి. అక్కడ ఆస్మాకైతే మందిస్తారంట, ఇదే నిమ్మకు ఆయాసానికి. ఇప్పుడు వాళ్ళందరికైతే ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలండి. వైట్ రైస్, చపాతి, పప్పు, ఇడ్లీ, చట్నీ ఇవన్నీ అయితే చేయాలి. ఇంకా రాత్రి అయితే అన్నీ ఆడి అక్కడే ఉన్నాయండి. ఇవన్నీ అయితే స్టాండ్లో వేసుకొని ఫస్ట్ అయితే అంట్లు తోముకొని తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. చూస్తూ ఉండండి.
ఇక్కడైతే టిఫిన్ కోసం ఇడ్లీ అలానే చట్నీ కూడా చేశానండి. వాళ్ళ బాక్సుల కోసం అయితే వైట్ రైస్ అలాగే పప్పు, చపాతి ఇవన్నీ అయితే చేశాను. బాక్సులు కూడా అయితే అన్నీ పెట్టేశానండి. రెండు మూడు బాక్సులు అయితే పెట్టేశాను. చపాతీ అయితే ఇలా కవర్లో పెట్టేశాను. పచ్చడి కూడా పెట్టేశానండి, టమాటా పచ్చడి. అలాగే నాలుగు ప్లేట్లు, గ్లాసులు కూడా అయితే పెట్టేశాను. ఆ నాలుగు గంటలు చేసేసరికి సామాన్ మాత్రం రెండు డబ్బులు అయితే వచ్చాయండి.
మా వాళ్ళైతే వెళ్ళిపోయారండి. వాళ్ళు ఎనిమిది లోపే వెళ్ళిపోయారు. అక్కడ మళ్ళీ ఎనిమిది లోపే ఎంట్రీ ఉంటుంది అనేసి మా పిల్లలు అయితే ఇద్దరం కడితే సామాన్ అయితే కడిగేసామండి. ఇగో చూడండి, అసలు ఒక్క పూటకి ఎన్ని సామాన్లు, నాలుగు రకాలు ఐదు రకాలు చేయబట్టి అసలు ఎన్ని సామాన్లు. ఇంట్లో సామాన్లు మొత్తం బయటే ఉన్నాయి. గ్యాస్ బండ కూడా అయితే అంతా ఖాళీ చేసేసాను నీట్గా. తుడిసేయలేదండి, మళ్ళీ అనుకుని అనుకుంటాను కదా, ఒకసారి సాయంత్రం అయితే తుడిసేస్తాను. చపాతీలు అయితే నాలుగు ఉన్నాయి, వాళ్ళకి పిల్లలు తింటారు. పొద్దున ఐదు గంటలకు స్టార్ట్ చేస్తే ఎనిమిదికి అయితే వంటలు అయిపోయినాయి. ఐదు, ఆరు, ఏడు నుంచి మూడు గంటలు వండిన చపాతీ అన్నీ కలిసి. మా వాళ్ళు ఇసుకకుండా ఆడుకున్నా ఉన్నారు అబ్బా పిల్లలు. మా వాడు మాత్రం పని చేసుకోమ్మా అని హాయిగా ఉంటాడు, అసలు ఇసుకి వాడు. సామాన్ అయితే కడిగాం కదండి, బట్టలు అయితే ఉన్నాయి. అమ్మో ఇద్దరం మా పిన్ని ఇద్దరం అయితే కలిసి పిండి వేయాలండి. బట్టలు పిండేసి అయితే ఈరోజు కారాలు చేయాలనుకుంటున్నాం. ఇదిగోండి బట్టలు అయితే అన్నీ పిండేసామండి. ఒకళ్ళు పిండేస్తే, ఒకళ్ళు ఆరేస్తే, ఒకళ్ళు దేవేస్తే మొత్తానికైతే బట్టలు చాలా ఉన్నాయండి. అన్ని దండాలు నిండిపోయినాయి. ఇంకా మంచాలు కొడితే రెండు కడిగేసాను, వాళ్ళు లేరు కదా ఆరిపోతాయి అనేసి. ఈ మధ్య డస్ట్ డస్ట్ బయట ఉండేసి. మా హస్బెండ్ మా అవ్వ తాతలు అయితే తీసుకెళ్ళింది హంపి దగ్గర ఏదో గిరగిర అంటండి, చిన్న విలేజ్ అంట. అది ఇయర్కి వన్సే ఇస్తారు. మే సారీ జూన్ ఎనిమిది మాత్రమే ఇస్తారండి.
జూన్ ఎనిమిదిలో ఈ రోహిణి కార్త ఎల్లుదల ఇస్తారంట. రేపైతే రోహిణి కార్త ఎల్లుదల సండే, అందుకనేసి ముందు రోజు వెళ్తారండి. మాకు ఇక్కడ నుంచి వచ్చేసి ఫోర్ థర్టీ కిలోమీటర్స్. ఈరోజు బయలుదేరితే సాయంత్రం ఎనిమిది కల్లా వెళ్తే అక్కడికి ఎలా ఉంటుందంట, లేకుంటే మార్నింగ్ త్రీకి అలా అయితే ఎలా ఉంటుందంటే. అక్కడ రష్ మాత్రం తిరుపతి కంటే ఇంకా ఫుల్ రష్ ఉంటుందంటే. అక్కడ వచ్చేసి మందు ఫ్రీగానే ఇచ్చేది. అది ఓన్లీ ఆయాసం ఇంకా ఏవో ఒక ముప్పై జబ్బులకైతే పనిచేస్తుందంట. లాస్ట్ టైం అయితే మా అవ్వకి బెంగళూరు వచ్చిందండి. బెంగళూరు నుంచి మా హస్బెండ్ తీసుకెళ్ళి లాస్ట్ టైం మింగిచ్చి మింగిచ్చాడు. అది ఫస్ట్ టైము, ఇది సెకండ్ టైం. అదైతే త్రీ ఇయర్స్ వాడాలంటండి. త్రీ ఇయర్స్ వాడితే నయమవుతుంది. మా అవ్వకైతే చాలా బెటర్ అండి. అసలు అంతకుముందు ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా అవ్వకి అక్కడ ఇది ఆన్లైన్లో నెలకు మూడు వేల ఐదు వందలు నెలకు మూడు వేల ఐదు వందలు పెట్టి త్రీ ఇయర్స్ వాడాము, అసలు లాభం లేదు. ఇక్కడ మా తెలిసిన చేది ఒక జే చెప్పారండి, వాళ్ళు అంతకుముందు వెళ్ళారంట తగ్గిందనేసి. అందుకనేసి లాస్ట్ ఇయర్ నుంచి అయితే మా హస్బెండ్ మా అవ్వను కూడా అయితే తీసుకెళ్ళి మింగిస్తున్నాడండి. ఈసారి మా తాత కూడా చూద్దాం అనేసి మా తాత కూడా వెళ్ళాడు. అలాగే మా ఇంకో కొండేపల్లి జేజి మా ఊరు ఆమె ఒక ఆమె ఉందండి, ఆమె వస్తారంటే ఆమె కూడా తీసుకెళ్లారు. చాలా పనిచేస్తుందండి. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ ఇయర్ అయినా మీకు యూజ్ అవుతుంది.
ఈడైతే బయట కారాలు చేస్తున్నామండి కట్టెల పొయ్యి మీద. ఇంట్లో అయితే గాలాడదనేసి బయట చల్లటి గాలి వస్తుంది, ఈడైతే కూర్చొని చేయొచ్చు అనేసి మా పిన్ని అయితే ఇద్దరం చేస్తున్నామండి. కలిపేసి పెట్టాను, ఒక మామూలు నీళ్ళతో అయితే కలిపేసానండి, వేడి నీళ్ళతో కలిపేయలేదు. మా అవ్వ నిన్నే పట్టించిపోయింది. ఈరోజు అయితే పిల్లలకి ఏం తినడానికి లేదనేసి అయితే కారాలు చేస్తున్నాము. మా వాడు కూడా కాసేపు నా దగ్గర కూర్చొని తర్వాత ఉయ్యాల ఊపుతూ నిద్రపోయాడండి. లాస్ట్లో అయితే పకోడీ కూడా చేసాము. కొంచెం పిండి ఉంటుంది కదా, నాలుగు ఉల్లిపాయలు కోసి అయితే పకోడీ కూడా అయితే చేసేసాను. కారాలు మాత్రం బాగా టేస్ట్ వచ్చాయండి.
మధ్యాహ్నం అన్నం అయితే సాయంత్రం మూడు గంటలకు తింటున్నామండి. ఆ కారాలు చేసరికి అలసిపోయి మా పిన్ని ఇద్దరు చెట్టు దగ్గర అయితే పడుకున్నాము. పడుకున్నామనే కానీ నిద్రే లేదబ్బా. చెట్టు దగ్గర ఈగలు జుమ్మంటున్నాయి, గాలి లేదు పాడలేదు. ఇప్పుడు లేసైతే అన్నం అయితే తింటున్నాం మూడు గంటలకు. మీరు మావలేదు కాబట్టి మా బర్రెల రొట్టి కూడా మాకే. బర్రెలు వచ్చినాక వాటిని కడగటం, గడ్డి వేయటం, నీళ్ళు లేపటం, బట్టలు అన్నీ మడత మడతేయాలి, అన్నీ ఆరిపోయినాయి. మళ్ళీ సాయంత్రం పని స్టార్ట్ చేయాలి. ఇంట్లో చూస్తూ ఉండండి.
అంతేనా?
అట్లా ఉన్నాయి సరే బర్రెకు పువ్వు ఉండాలి. ఎంత వచ్చింది? బర్రెలు కూడా అయితే అన్నిటిని కట్టేసి మేత అయితే వేసానండి. ఏంది తిను. ఇంకా నేను బర్రెలకైతే మా వాళ్ళు దూడలకి వేసారు, మా పిల్లలు ఇద్దరు కలిసి మూడు దూడలకి. ఇది పాలిచ్చే బర్రె. ఇవి అక్కడ తినొచ్చినాయి, మంపు ఎక్కువైనాయి, వాటికి ఫుల్ అయినాయి. ఏంటిది? ఎవరు? నేను నా వేసుకున్నా. ఇక్కడైతే బర్రె కోసం అయితే భూ వండుతున్నానండి. కొంచెం ఉంటే బర్రెకేసాను, మళ్ళీ పొయ్యి మంట అయితే పెట్టాను, వండాలి. మా ప్రణతమ్మ హ్యాండ్ బ్యాగ్ అంట. గురుగారు గురుగారు ఎక్కడికి? నానేడి అయ్యాడి ఎట్టా చూపి ఎత్తా నీలే కానీ అయ్యి ఎత్త పోయిండు, ఎత్త పోయిండు. నీ మూతి బోలో మూతి. ఇంకా పొగలైతే కారాలు చేశానండి. మా శ్రీహాన్కి అయితే పెడుతున్నాము. అదిను కారాలు అయితే బాగా క్రిస్పీగా వచ్చాయి, బాగా వచ్చాయి. బాగున్నాయా? ఎట్టున్నాయి ఎట్టున్నాయి? అత్తున్నాయా? సూపరా డూపరా? సూపర్. కుక్కకు కూడా వేసిండు మావాడు, అందుకే ఆడే కూర్చుంది. అవునా? బర్రెలు పడుకున్నాయండి. పాలైతే పిండాలి ఇప్పుడు. ఏయ్ నీకు పెట్టడం ఎక్కువ మళ్ళీ కుక్కలకు కొన్నా కుక్కలు పెట్టకూడదు, ఎక్కువ పెడితే కరవటానికి వస్తాయి, కొంచెం పెట్టాలా. కోయ్ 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 కోడి కోయ్ కోడి కోయ్ శ్రీకు కోయ్ కోయ్ కోడి కోయ్ కోయారే కోయ్ కోయ్ కోయ. అది పాది పాయి ఇయ్యదు, ఆహా ఇయ్యదు, ఇదే ఇచ్చే ఇదే. పాలు కూడా అయితే పోసొచ్చాము, పనులన్నీ అయ్యాయి, తినేసాము, స్నానాలు కూడా చేసేసి అందరం అయితే పడుకున్నామండి. రోజు అందరు ఉంటే పది అయ్యేది, ఈరోజు మేమే కాబట్టి ఎనిమిదిన్నర అయిపోయింది.
మా వరకే కాబట్టి తినేసి అయితే అందరూ పచ్చుకున్నారండి. ఎనిమిదిన్నర లోపే, రోజు తొమ్మిది పది అవుతుంది. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మా బర్రెలకు కూడా అయితే గడ్డి కూడా వేసేసానండి పడుకునే ముందు. నైట్ వేయను కుదరదు కదా, నైట్లో వేయలేము వేయలేము. అందుకే ఇప్పుడు నాలుగు బర్రెలు కుదురులకు అయితే అన్నిటికి కూడా వేసేసాను. Take care, bye bye.